పచ్చి తాగుబోతుని కూడా తాంత్రిక మరియు చెట్టు పసరుతో గ్యారెంటీగా మందు త్రాగకుండా మాన్పించగల మహాశక్తివంతమైనటువంటి తాంత్రిక ఆయుర్వేదిక విద్యని గురువుగారు చేసి చాలామంది కుటుంబాలని రక్షించడం జరిగింది. కనుక మీ బంధువులైనా, మీ స్నేహితులైనా, మీ తోబుట్టులైనా మద్యానికి బాగా అలవాటు పడ్డవారిని తీసుకొని రండి. అతనిని మందు మాన్పించే బాధ్యత ఒక వారంలోనే గురువుగారు చేయగలడు. ఒకవేళ మరి మందు మానకపోతే మీరు ఇచ్చిన డబ్బులు కూడా వాపసు ఇవ్వగలడు. అంత గ్యారంటీగా మరి మాన్పించగలడు. గురుస్వామిని సంప్రదించండి. దానితో పాటుగా బాణామతి, చల్లంగి సర్దుబాటు ప్రయోగాలతో ఇబ్బందులు పడి అనేక రకాల జబ్బులు హాస్పిటల్లో తగ్గక ఇబ్బంది పడుతున్న వారిని కూడా మరి మంత్రయంత్ర తాంత్రిక విద్యలతో బాగుపరచగలడు. చాలా అద్భుతమైనటువంటి విద్యా ప్రయోగాన్ని చూపించగల గొప్ప గురువు గారు. గురుస్వామిని సంప్రదించండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ కాటేరి మాతా నమః.